దాసుని హతమార్చాలని ప్రయత్నిస్తూ శివనారాయణకు అడ్డంగా దొరికిన జ్యోత్స్న నిజ స్వరూపాన్ని బయటపెట్టిన దాసు. షాక్లో శివనారాయణ, దశరథ్ ఇంకా పారిజాతం. అసలు ఇంతకు ఏం జరిగింది? దాసుని హతమార్చాలని జ్యోత్స్న ప్రయత్నిస్తూ శివనారాయణకి ఎలా దొరికింది? మరి శివనారాయణ, దశరథ్, పారిజాతం షాక్ అవటం ఏంటి? దాసింటికి శివనారాయణ, పారిజాతం రావడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం, ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక దశరథ్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. కారణం ఏంటంటే దాసు కాస్త స్పృహలోకి వస్తున్నాడని, దాసు కొన్ని కొన్ని వివరాలు ఒక పేపర్ మీద రాశాడని, ఆ పేపర్స్ నీకు వాట్సాప్ చేశానని డాక్టర్ చెప్పడంతో డాక్టర్ అయితే స్వప్న దగ్గర నుంచి, కాశీ దగ్గర నుంచి అన్ని వివరాలు తెలుసుకుని ఇక ఇదంతా కూడా దశరథ్కి అప్డేట్ చేస్తాడు. అది విన్నటువంటి దశరథ్ అసలు తమ్ముడు వారసురాలు అనే మాట రాయడం ఏంటి, తన్ని ఎవరో కొట్టారు అన్నప్పుడు కూతురు కొట్టింది అని రాయాలి, కానీ వారసురాలను ఎందుకు రాశాడు? జ్యోత్స్న తనని కొట్టింది అనే విషయం దాసుకు తెలుసు కదా, మరి జ్యోత్స్న పేరు రాయకుండా వారసురాలు అనే మాట ఎందుకు రాశాడు? దాసు చెప్పాలనుకున్న నిజానికి ఈ వారసురాలు అనే పదానికి ఏదో సంబంధం ఉంది అని చెప్పి దశరథ్ అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకుంటున్న దశరథ్ ఫోన్లో మళ్ళీ డాక్టర్కి కాల్ చేసి, అరే నేను ఒక మాట అడుగుతాను, వివరం చెప్పు అని అంటే, ఏంట్రా అనగానే, ఒకవేళ దాసు స్పృహలోకి వచ్చి గతం మర్చిపోతే అనగానే తన్ని కూర్చోబెట్టి మనం నిదానంగా అడిగితే, మనం గుర్తు చేస్తే ఒక్కొక్కటి గుర్తు చేసుకుని ఖచ్చితంగా చెప్తాడు అని చెప్పి అంటాడు ఇక దశరథ్ వాళ్ళ ఫ్రెండ్. సరేరా thank you అని చెప్పి ఫోన్ పెట్టేసి ముందు నాన్నని తీసుకుని ఒకసారి దాసుని చూసి రావాలి, నాన్నకి కూడా దాసు మీద ప్రేమ కలిగేలా చేయాలి, మరీ నాన్న మొండి తేరిపోతున్నారు అని ఆలోచిస్తాడు దశరథ్ అయితే. ఇక ఈలోపు దాసు గురించి దశరథ్ మాట్లాడటం వింటుంది జ్యోత్స్న. ఏంటిది, నాన్న దాసు గురించి మాట్లాడుతున్నారేంటి, ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి ఎందుకన్నా మంచిది కాశీకి ఫోన్ చేద్దాం అనుకునే లోపు ఎంగేజ్ వస్తూ ఉంటుంది. ఇదేంటి వీడెవరితో మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఉండగానే ఆ పక్కన దశరథ్, చెప్పు కాశీ ఎలా ఉంది నాన్నకి అని అడుగుతూ ఉంటే, బానే ఉన్నారు పెద్దనాన్న అని చెప్పి కాశీ చెప్తూ ఉంటాడు. నాన్న మళ్ళీ కాశీకి ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, దాస్ గురించి ఇంతలా ఎందుకు అడుగుతున్నాడు, అసలు దాసుని రక్షించింది నాన్నేనా? మో ఒకవేళ నిజంగానే నాన్నే దాసుని రక్షిస్తే కన్ఫామ్గా ఇక నా పని అయిపోయినట్టే. ఖచ్చితంగా దాస్ దగ్గర నుంచి నిజం తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్నాడంటే ఇక నా కథ అక్కడితో క్లోజ్ అయిపోతుంది. దీప ఈ ఇంటి వారసురాలనే నిజం బయటపడిపోతుంది. అందులోనూ ఈ పని చేసింది నేనే అని తెలిస్తే నాన్న ఖచ్చితంగా నన్ను బయట గెంటేస్తారు అని ఆలోచించి ఇక లాభం లేదు అని చెప్పి జ్యోత్స్న డైరెక్ట్గా దాస్ దగ్గరికి బయలుదేరుతుంది. దశరథ్ అప్పటికే శివనారాయణతో మాట్లాడాలి అని డిసైడ్ అయిన విషయం జ్యోత్స్నకు తెలీదు. ఇక తను దాసుని చూట్టాకని బయలుదేరేసరికి ఇక ఇక్కడ శివనారాయణ దగ్గరికి వచ్చిన దశరథ్, నాన్న నేను ఒకటి అడుగుతాను, కాదనకుండా చేస్తారా అంటే, చెయ్యాల్సిందైతే తప్పకుండా చేస్తాను, ఏంటో చెప్పు దశరథ అంటాడు శివనారాయణ. మనం దాసుని చూడటానికి వెళ్ళొద్దాం నాన్న ప్లీజ్ అని చెప్పని అంటే, అదేంటి సడన్గా వాణ్ణి చూడటానికి వెళ్దామని అడుగుతున్నావు అని శివనారాయణ అడిగేసరికి, అవును నాన్న దాసుని చూసొద్దాం, అసలే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏమవుతాడో ఏంటో అని చాలా కంగారు పడుతోంది పిన్ని కూడా. మనం వెళ్ళి చూసొస్తే ఆవిడికి కాస్త మనం పట్టించుకున్నట్టుంటుంది, కాస్త ఓదార్పుగా ఉంటుంది కదా నాన్న అనేసరికి, సరేలే పద వెళదాం అని చెప్పి అంటాడు శివనారాయణ. కార్ తీస్తాను నాన్న, ఈలోపు మీరు వచ్చేయండి అనగానే ఇక పారిజాతం దగ్గరికి వెళ్ళి, పారిజాతం మనం దాసుని చూడ్డానికి వెళదాం వస్తావా అంటే, ఏమండి మీరేనా ఈ మాట అంటోంది, మీరు మీరు దాసుని చూడటానికి వెళదామని అడుగుతున్నారా అంటుంది. వస్తావా రావా అంటే, ఎందుకు రానండి ఎందుకు రాను, పదండి వెళదాం అని చెప్పి ఇక పారిజాతం కూడా బయలుదేరుతుంది. ఇక దశరథ్ కారు తీసేసరికి పారిజాతాన్ని తీసుకొస్తున్న శివనారాయణను చూసి మంచి పని చేశారు నాన్న అని మనసులో అనుకుంటాడు. ఇక వీళ్ళంతా కలిసి బయలుదేరతారు. ఈలోపు ఇక్కడ కాశీ ఆఫీస్కి వెళ్ళటం, స్వప్న ఏమో బయటికి వెళ్ళే పనుంది, కూరగాయలు తీసుకుని వస్తాను, నువ్వు కాసేపు ఉంటావా జ్యోత్స్న అని చెప్పని అడిగేసరికి, ఆ ఉంటానులే, నువ్వు వెళ్ళి తీసుకుని రాపో అని చెప్పి అంటుంది. ఇదే అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి నాకు నువ్వే మంచి ఛాన్స్ ఇచ్చావు స్వప్న అని మనసులో అనుకుంటూ ఇక స్వప్న కూరగాయలకు వెళ్తుంది. అబ్బా సూపర్ అని చెప్పి గబగబా దిండు తీసి ఇక దాసు ముఖం మీద పెట్టి అదిమి పెట్టి నొక్కేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా దాసు కాళ్ళు గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. కారు ఆగడం జ్యోత్స్న గమనించుకోదు. ఇక దశరథ్, శివనారాయణ, పారిజాతం అందరూ కూడా కారులోంచి దిగి వస్తూ ఉంటారు. అలా వస్తున్న టైంలో లోపల జ్యోత్స్న అప్పటికి దాసు ముఖం మీద దిండు పెట్టి నొక్కుతూ ఉంటుంది. దాసు తన చేతులతో పక్కకు నెట్టేసేసరికి మళ్ళీ దిండు పట్టుకుని దాసుకు దగ్గరగా నుంచునుంటుంది. ఈలోపే ఇక దశరథ్ వాళ్ళు దాసు రూమ్ దగ్గరికి వస్తారు. జ్యోత్స్న దిండు పట్టుకుని దాసు ముఖం మీద పెట్టి అదమటం మొదలు పెడుతుంది. జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు దశరథ్. ఎందుకంటే కాళ్ళు కొట్టుకుంటున్నా చేతులు కొట్టుకుంటున్న దాసుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక పక్కనే ఉన్న శివనారాయణ, పారిజాతం ఆ దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతారు. ఏంటి జ్యోత్స్న ఇది, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పని అనేసరికి, వీళ్ళొచ్చారండి, ఇలా అడ్డంగా దొరికిపోయానంటి, ఓ భగవంతుడా అనుకుంటూ జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అది కాదు నాన్న, తల దగ్గర దిండు సరిచేద్దామని అనగానే మేమొచ్చి నిమిషం అయింది జ్యోత్స్న, నువ్వు చేసింది మొత్తం మేము చూసాం, ఎందుకు ఇలా చేసావు చెప్పు జ్యోత్స్న, ఎందుకు ఇలా చేసావు అంటూ ఉండగానే దాసు స్పృహలోకి వస్తాడు. ఏమ్మా, నిన్ను కన్న తండ్రిని అన్న కనికరం కూడా లేదా? ఈ భూమి మీద నువ్వు పడ్డానికి కారణం నేను అనేటటువంటి ఆలోచన కూడా నీకు లేదా అంటూ ఉంటే, ఏమే నీ కన్న తండ్రినే నువ్వు హతమార్చాలనుకుంటావా అని చెప్పేసేసి పారిజాతం అంటుంది. ఇక అంతే, ఒక్కసారిగా అటు దశరథ్ ఇటు శివనారాయణ ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు దాసు అని చెప్పి దశరథ్ అడిగితే, అవునన్నయ్య, జ్యోత్స్న కన్న తండ్రిని నేను అనగానే, మరి తను నా కూతురు కదా అంటే, నీ కూతుర్ని చేసింది మా అమ్మ. అది పుట్టగానే దాన్ని తీసుకొచ్చి వదిన పక్కన పడుకోబెట్టి వదిన పక్కనున్న బిడ్డని, హా ఆ బిడ్డ ఎవరో తెలుసా అన్నయ్య? దీప. దీపే నీ కన్న కూతురు. ఆ బిడ్డని రోడ్డున పడేచేసింది. చంపించాలనుకుంది కానీ కుదరలేదు. రోడ్డున పడ్డది దీప. దీపని తీసుకెళ్లి ఒక కడు పేదవాడైన కుబేర్ పెద్ద మనసుతో పెంచాడు. దీపే ఈ ఇంటి వారసురాలని తెలుసుకోవటానికి నాకిన్ని సంవత్సరాలు పట్టింది. ఈ నిజం నేను తెలుసుకున్నానని జ్యోత్స్న నన్ను హతమార్చాలని చెప్పి తల మీద రాడ్డుతో కొట్టింది అనగానే ఒక్కసారిగా ఇక దశరథ్, ఇదంతా నిజమేనా జ్యోత్స్న? దీపే ఇంటి వారసురాలని నీకు కూడా తెలుసా అంటుంటే ఇక జ్యోత్స్నకి కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. ఏంటి జ్యోత్స్న, దీప ఇంటి వారసురాలా? కనీసం నాకు ఈ మాట చెప్పలేదేంటే అంటుంది. గ్రాని, నువ్వు నన్ను క్వశ్చన్ చేసే క్రమంలో ఇక్కడ నిజాలు బయటపడిపోతున్నాయని మర్చిపోతున్నావు అంటే, అన్నీ బయటపడిపోయాయి జ్యోత్స్న, దాయడానికి ఏమీ లేదు. నువ్వు ఈ ఇంటి వారసురాలువి కాదు, ఈ పారిజాతం రక్తానివి అని తెలిసి కడుపు రగిలిపోతోంది నాకు. ఇంకా ఈ ఇంటి వారసురాలు దీప అనే నిజం తెలిసి కూడా దీపని అంత కష్టపెట్టేలా చేస్తున్న నీను ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ శివనారాయణ నాలుగడుగులు ముందుకు వేసి జ్యోత్స్న చెంప చెళ్ళు మరిపిస్తాడు. ఇక పారిజాతం అయిపోయింది, ఇంకేముంది అనుకుంటూ ఇక దాసు, ఇప్పుడు ఈ విషయం చెప్పకపోతే ఏంట్రా, అయిపోయింది ఇది అయిపోయింది కదా అంటే, కన్న కూతురు నన్ను చంపాలని చూస్తోందంటే నీకేమాత్రం అనిపించట్లేదా అమ్మా అంటాడు. దానికెందుకు అనిపిస్తుందిరా, అనిపించేదే అయితే ఖచ్చితంగా ఆ పసికూనను తీసుకెళ్లి బయటపడేసేది కాదు, చంపాలని ప్రయత్నించేది కాదు, ఈ పాపాన్ని నా చేత పెంచేలా చేసేది కాదు దీన్ని అంటూ ఇక శివనారాయణ పారిజాతాన్ని కొట్టబోతూ ఉండేసరికి ఇక ఒక్కసారిగా శివనారాయణని పక్కకు తప్పించుకుని, శివనారాయణ దగ్గర నుంచి పక్కకు తప్పించుకుని పారిజాతం బయటకు వెళ్ళిపోతుంది. జ్యోత్స్నతోటి శివనారాయణ ఒకటే చెప్తాడు, నేను ఇంటికి తిరిగి వచ్చేసరికి నువ్వు కానీ ఆ పారిజాతం కానీ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, జాగ్రత్త అని చెప్పేసేసి అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న